Hi friends, welcome back to Anfa Kitchen Fest. మురుకులంటే ఎప్పుడైనా మనకు గుర్తుకొచ్చేది శనగపిండి కదండి. శనగపిండి లేకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాగి పిండితో ఇలా క్రిస్పీగా మురుకులు చేసుకోవచ్చు. పిండి కనుక నేను చెప్పిన విధంగా కలుపుకుంటే చాలా క్రిస్పీగా మరియు నూనె కూడా తక్కువగా పీల్చుకొని ఉంటాయి. అంతేకాదండి, ఒక్కసారి చేసుకుంటే నెల రోజుల పాటు స్టోర్ చేసుకొని కమ్మగా తినొచ్చు. అయితే సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సర్ బౌల్లో రాగి పిండిని తీసుకుంటున్నాను. నేను ఒక మెజరింగ్ బౌల్తో కొలిచి తీసుకుంటున్నానండి. 3 కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకుంటారో అదే కప్పుతో 1 కప్పు పుట్నాలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. వీటిని ఒక జల్లెడ సహాయంతో ఇలా జల్లెడ పట్టుకోవాలి. చూసారా, ఇలా వస్తుంది. వీటిని తీసేయాలి. ఇందులో మురుకులు ఇంకొంచెం క్రిస్పీగా రావడానికి నేను హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఇందులో మన రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. నేను పిల్లలు తింటారని 1 స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ వాముని ఇలా చేతి మధ్యలో కొంచెం రబ్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పావు కప్పు నువ్వుల్ని వేసుకుంటున్నాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్కసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. నాకు కొంచెం ఉప్పు తక్కువగా ఉంది అనిపించి ఇంకొంచెం సాల్ట్ని వేసుకొని మరోసారి కలుపుకున్నాను. ఇందులో బాగా వేడిగా ఉన్న నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నూనెనైనా వేసుకోవచ్చు. ఈ నెయ్యి మొత్తం పిండిలో బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. నెయ్యి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి కొంచెం పిండిని తీసుకొని ఇలా టైట్గా వత్తితే ముద్దలాగా అవ్వాలి. ఇలా ముద్దగా కడితే నెయ్యి సరిగ్గా సరిపోయినట్టు. కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్ చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటారో ఈ విధంగా కలుపుకోవాలి. మురుకులు చేసుకోవడానికి పిండి ఎప్పుడైనా సాఫ్ట్గా ఉంటేనే మురుకులు ఇరక్కుండా చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇంత మెత్తగా ఉంటే మురుకులు అస్సలు ఇరగవు. ఇలా 3 హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకుని నూనె అప్లై చేస్తున్నాను. కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి కొంచెం టైట్గా వచ్చేలాగా మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా టైట్గా పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఈ విధంగా మూత పెట్టి కవర్ చేసుకోండి. పిండి ఆరిపోతే చక్రాలు అనేవి ఇరుగుతాయి. ఇలా చక్రాల గిద్ద మూత టైట్గా పెట్టుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి భయపడే వాళ్ళ కోసం లేదంటే బిగినర్స్ కోసం నేను ఒక చిన్న టిప్నైతే చెప్తున్నాను. ఇలా ఏమైనా గరిట మీదైనా లేకపోతే ప్లేట్ మీదైనా కొంచెం నూనెని అప్లై చేసి ఈ విధంగా మురుకుల్లాగా చేసుకుంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె బయటికి చిమ్ముతుంది అనే భయం లేకుండా డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
నేనైతే ఇలా క్లాత్ మీద వేస్తున్నాను. క్లాత్ మీద వేస్తే నాకు తొందరగా అయిపోతుంది అనిపించిద్దండి. అందుకని ఇక్కడ క్లాత్ సహాయంతో వేసుకుంటున్నాను. ఈ క్లాత్ మీద నుండి తీయడం కూడా చాలా సింపుల్. చూసారా? ఈ విధంగా క్లాత్ పైకంటే చేతికి మురుకులు అనేవి వస్తాయి. డీప్ ఫ్రైకి నూనె అయితే నేను ఫస్టే పెట్టుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత ఈ మురుకుల్ని ఇలా వేసుకుంటున్నాను. మీకు చూపించడం కోసం నేను గరిట సహాయంతో మురుకుల్ని వేసుకుంటున్నాను. ఇదే విధంగా మురుకుల్ని వేసుకోవాలి. కొంచెం ఫ్రీగా ఫ్రై అయిన మురుకులు వేసుకోండి. మరీ ఎక్కువ మురుకుల్ని వేసుకున్నా కానీ తిప్పుకునేటప్పుడు కొంచెం కష్టమవుతుంది. ఈ విధంగా స్లోగా మురుకుల్ని తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మురుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయి. రెండు వైపులా కూడా ఇలా స్లోగా కలుపుకుంటూ మురుకులు మంచి రంగు వచ్చి నురగ మొత్తం తగ్గిన తర్వాత ఈ మురుకుల్ని తీసుకోవాలి. మీరు డైరెక్ట్గా నూనెలో అయినా ఈ విధంగా మురుకుల్లాగా వేసుకోవచ్చండి. షేప్తో పని లేదనుకుంటే ఈ విధంగా అయినా మురుకుల్ని వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే మురుకులు అనేవి తయారవుతాయి. ఈ విధంగా మంచి రంగు వచ్చి నురగ మొత్తం తగ్గిన తర్వాత తీసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా రాగిపిండి మురుకులు ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సంక్రాంతి సిరీస్లో పిండి వంటలు అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, తప్పకుండా చూడండి.